మూడోది మరణదినం. ఈ మూడు ప్రాముఖ్యమైనయే. ఈ మూడు కూడా దేవుని కృపలో జరగాలి. ఈ భూమి మీదకు ఒక మానవుడు రావాలన్నా దేవుని కృప ఉండాలి. వివాహం జరగాలన్నా దేవుని కృప ఉండాలి. ఓ ఎంతమంది ప్రార్థన చేయమని గోల, అయ్యా మా వివాహం కొరకు ప్రార్థన చేయండి, వివాహం జరగట్లా, మా పిల్లల వివాహాలు జరగట్లా, ప్రార్థన చేయండి. ఎన్నో సంబంధాలు చూస్తున్నాం కానీ మ్యాచ్ కుదరట్లా. ఈ విధంగా మరి దేవుని కృప ఉండాలి. అలాగే మరి దేవుడు నరుణ్ణి పిలుస్తాడంట. ఆయన పిలవకుండా ఒక నరుడు ఈ భూమి మీద నుంచి వెళ్ళలేడు కూడా, రాలేడు, వెళ్ళలేడు. కాబట్టి మూడు దినాలు చాలా ప్రాముఖ్యమైనవి. అందులో మరి ప్రాముఖ్యమైనది జన్మదినం అని చెప్పుకోవాలి. అలాగే వెళ్ళే దినం కూడా ప్రాముఖ్యమైనదేలే, ప్రలాపించు వారింటికి వెళ్ళండి అని చెప్పినట్టు. కాబట్టి ఈ రెండు దినాలు చాలా ప్రాముఖ్యమైనవి. మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విషయంలో జన్మదినం చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఈ భూమి మీదకి దేవుడు మనల్ని పంపించాడు. పంపించిన తరువాత ప్రతి సంవత్సరం ఆయన తోడుగా ఉండి, ఆయన కాపుదల తోడుగా ఉంచి నూతన సంవత్సరాన్ని ఆయన మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పవలసినటువంటి వారమై ఉన్నాం. క్రైస్తవులు నిజంగా అదృష్టవంతులు. ఏ విషయంలోనంటే ప్రాముఖ్యంగా ఈ కృతజ్ఞతాస్తుతులు చెప్పే విషయంలో దేవుడు క్రైస్తవులకి ఏమి నేర్పిస్తాడంటే, ఏమి నేర్పించాడంటే, ఏం చేయమన్నాడంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. సంఘం మధ్య, సమాజం మధ్య, జనుల మధ్య, అందరి మధ్య కృతజ్ఞతాస్తుతులు చెప్పండి. ఇది మన దేవుడు నేర్పిస్తుంది. కాబట్టి మనం ఏ సందర్భంలోనైనా, ఏ పరిస్థితుల్లోనైనా, ఏ విషయంలోనైనా ఏం చేయాలి? దేవా నీకు కృతజ్ఞతలయ్యా అని చెప్పాలి. తన భక్తులు జనుల మధ్య కృతజ్ఞతాస్తుతులు చెల్లించారంట. దావీదు అన్నాడు స్వయంగా, నేను జనుల మధ్య ఆయనకు కృతజ్ఞతాస్తుతులు, ఆయన ఆశ్చర్య కార్యాలు, ఆయన గొప్ప కార్యాలు వివరిస్తాను అన్నాడు. హల్లెలూయా. కాబట్టి జనుల మధ్య, సమాజం మధ్య, సంఘం మధ్య కృతజ్ఞతాస్తుతులు చెల్లించే ఆ గొప్ప భాగ్యం దేవుడు మనకిచ్చాడు, మనకు నేర్పించాడు ప్రతి విషయంలో కూడా. ప్రాముఖ్యంగా జన్మదినం విషయంలో మనం కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి దేవునికి. ఈ ఏర్పాట్లన్నీ అందుకే కేవలం దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
సంఘాన్ని పిలుచుకొని, సేవకులను పిలుచుకొని, కుటుంబాలను పిలుచుకొని, రక్త సంబంధులను పిలుచుకొని, స్నేహితులను పిలుచుకొని, అందరినీ పిలుచుకొని దేవుడు ఒక గొప్ప కార్యం మా కుటుంబంలో చేశాడు. మా బిడ్డకు మరొక నూతన సంవత్సరపు దయా కిరీటాన్ని ఇచ్చాడు. మనందరం సంతోషిద్దాం, ఆనందిద్దాం, విందును ఆరగిద్దాం. స్తోత్రం చెప్పండి. అదే కదా, తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు, పండగ చేశాడు, విందు చేశాడు, ఆనందించాడు, అందరితో ఆనందించాడు. కాబట్టి క్రైస్తవులు అందుకే అదృష్టవంతులు అంద నేను. పరలోక భాగ్యమే కాకుండా ఈ భూమి మీద కూడా అన్ని విషయాల్లో ఆనందిస్తూ, సంతోషిస్తూ, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వెళ్ళేటటువంటి పరిచర్య దేవుడు మనకిచ్చాడు క్రైస్తవులంగా. కాబట్టి లోకస్తులైతే వారి కుటుంబం వరకే ఆ లోపల లోపలే చేసుకుంటారేమో, ఆ లోపల లోపలే ఉంటారేమో, పండగ చేసుకుంటారేమో, పబ్బం చేసుకుంటారేమో. కానీ మనకి అందరి మధ్యలో చేసుకునే కృపనిచ్చాడు దేవుడు. స్తోత్రం చెప్పండి. అందరి మధ్యలో, జనులందరి మధ్యలో దేవాన్ని కృతజ్ఞతలయ్యా, సంతోషంగా ఆనందంగా పండగ చేసుకోవాలి దేవుడు మన జీవితంలో జరిగించిన కార్యాలను బట్టి, ఆశ్చర్య కార్యాలను బట్టి. కాబట్టి ఈ ఏర్పాట్లు మరి చక్రవర్తికి దేవుడు మరొక నూతన సంవత్సరపు దయా కిరీటాన్ని ఇచ్చి, క్షేమాన్నిచ్చి, ఈ సంవత్సరమంతా కాచి కాపాడి తన రెక్కల చాటును భద్రపరిచి మరొక నూతన సంవత్సర దయా కిరీటాన్ని ఇచ్చాడు. దేవునికి కృతజ్ఞతలు. ఆయనకే కేవలము మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ఈ సంవత్సరం అంతా కూడా కాచి కాపాడాలని ప్రార్థన చేయండి.